యూనివర్సిటీ విద్యార్థులు అంటే జేఎన్యూ, ఢిల్లీ యూనివర్సిటీలు, జాదవ్పూర్ యూనివర్సిటీలోని విద్యార్థి సంఘాలు సంఘీభావాన్ని పూర్తి స్థాయిలో కూడా ప్రకటించాయి. సేవ్ హెచ్యుసి బ్యానర్లతో బెంగళూరులో విద్యార్థి సంఘాలు నిరసన ర్యాలీలు కూడా నిర్వహించారు. బీఆర్ఎస్ తో పాటు పలు పార్టీలు విద్యార్థి ఉద్యమానికి అండగా నిలిచాయి. Save HUC, save HUC lands ఏంది అంటే ఐసాన్ హెచ్యుసి హ్యాష్ ట్యాగ్లతో దేశవ్యాప్తంగా నెటిజన్లు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో క్యాంపెయిన్ నడిపించారు. ఒక్క ఇన్స్టాలోనే ఈ క్యాంపెయిన్ కు 4.67 లక్షల మంది మద్దతు తెలిపారు. The Hindu, Indian Today, the Wire వంటి జాతీయ మీడియా సంస్థలు కూడా ప్రముఖంగా కవరేజ్ ప్రకటించాయి. అయితే స్థానికంగా ఉన్న కొన్ని మీడియా సంస్థలు ఈ ఉద్యమాన్ని ఓ రాజకీయ ప్రేరేపిత చర్యగా అభివర్ణించాయి. కాగా హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశాలతో హెచ్యుసి భూములపై రేవంత్ సర్కార్ చర్యలు నిలిచిపోయాయి. మొత్తంగా హెచ్యుసి ఉద్యమం దేశవ్యాప్తంగా విద్య, పర్యావరణం, ప్రజాస్వామ్య హక్కులపై ఒక చర్చను తీసుకువచ్చి జాతీయ సమస్యగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఇక హెచ్యుసి ఘటనపై చాలా మంది ప్రముఖులు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు ఏమి స్పందించారు, వాళ్ళు ఏమన్నారు అనేది కూడా ఒకసారి చూద్దాం. అయితే రాజకీయ సినీ ప్రముఖుల నుంచి పర్యావరణవేత్తల వరకు అందరూ హెచ్యుసి వివాదంపై రేవంత్ సర్కారును తప్పుపట్టారు. BRS working president KTR Revanth బుల్డోజర్ల రాజకీయాలను వ్యతిరేకించారు. సినీ స్టార్స్ ఎవరెవరు? ఇటు రష్మిక, సమంత, రేణు దేశాయ్, శ్రీలీల, వరలక్ష్మి, శరత్ కుమార్, రష్మి గౌతమ్, పర్యావరణవేత్తలు దీపా మెహతాతో పాటుగా కాంగ్రెస్ కు అనుకూలంగా పనిచేసే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ధ్రువరాతే, దాంతో పాటుగా రేవంత్ చర్యలను వీరందరూ కూడా తప్పుపట్టారు. ఇక ప్రకృతిని విధ్వంసంలో కాంగ్రెస్, బీజేపీ దొందు దొందే అని ఓ వీడియోను కూడా ఎండగట్టిన పరిస్థితి కనబడింది. ఇక ఇంకొక అంశం కూడా ఇక్కడ ఉంది. ఏంటి అంటే ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ హెచ్ఈసి వివాదంపై రాహుల్ ఎందుకు స్పందించట్లే? రాహుల్ గాంధీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి అసలు స్పందించకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఇది తెలంగాణ యావత్తు సమాజం ఆలోచిస్తూ ఈ విషయం గురించి ఆరా తీస్తున్న పరిస్థితి కనబడింది. అసలు రాహుల్ గాంధీ ఎందుకు స్పందించట్లేదు అనేది మనం లోతుగా వెళ్తే ముంబైలోని ఆర్ఏ ఫారెస్ట్, ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ ఫారెస్ట్ విషయంలో వెంటనే స్పందించిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వివాదంపై స్పందించకపోవడానికి రాజకీయ కారణాలు ఉండవచ్చు. గతంలో 2016లో రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకుంటే రాహుల్ 2 సార్లు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పర్యటించారు. అప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండడమే దీనికి ఒక కారణం. అయితే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో తమ పార్టీకి చెడ్డ పేరు రావద్దనే ఆయన స్పందించలేదన్న వాదనలు కూడా వినబడుతున్నాయి. హెచ్యుసి విషయంలో రాహుల్ ద్వంద్వ వైఖరిని చూపిస్తున్నారన్న విమర్శలు కూడా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ మీద వినబడుతున్నాయి. సో మొత్తానికి రాహుల్ గాంధీకి సంబంధించి వేముల అంటే రోహిత్కు సంబంధించి, రోహిత్ వేములకు సంబంధించి 2016లో ఆత్మహత్య చేసుకుంటే అప్పుడు 2 సార్లు సెంట్రల్ యూనివర్సిటీలో అడుగుపెట్టిన రాహుల్ గాంధీ తమ ప్రభుత్వం అధికారంలో ఉంది అని, తమ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో సెంట్రల్ యూనివర్సిటీలో అడుగు పెట్టలేదు. ఇక దానితో పాటు హైదరాబాద్ యూనివర్సిటీ వివాదంపై కోర్టు తాజాగా ఏమన్నది, అసలు కోర్టు ఏం చెప్పింది అంటే, హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీలో రేవంత్ ప్రభుత్వం చేపడుతున్న పనులను నిలిపివేయాలంటూ హైకోర్టు, సుప్రీంకోర్టు, రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు, దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టు రెండు కూడా ఆదేశాలు ఇచ్చాయి. దానితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వంపై ఆగ్రహ జ్వాలలను వెలగక్కాయి. ఇటు రాష్ట్ర కోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రెండు కూడా ఆగ్రహ జ్వాలలను వెల్లగక్కిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఆగ్రహ జ్వాలలను వెల్లగక్కాయంటే అటవీ సంపద, వన్యప్రాణులు, వృక్షాలు, జంతుజాలానికి సంబంధించి నామరూపాలు లేకుండా చేయడంతో పాటు అక్కడ అటవీ సంపదను పూర్తి స్థాయిలో కూడా భూమిని చదును చేసే ప్రయత్నం కానీ, అక్కడ సరస్సును కానీ తీవ్ర స్థాయిలో కూడా ఎక్కడికక్కడ నాశనాన్ని, వినాశనానికి దారితీస్తున్నాయంటూ కూడా రెండు కోర్టులు కూడా పూర్తి స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడతాను. మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వివాదం వల్ల రేవంత్ సర్కార్ ఏం సాధించింది? ఇది తెలంగాణ ప్రాంత ప్రజలతో పాటుగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఏమన్నదంటే, ఈ వివాదం వల్ల రేవంత్ ప్రభుత్వం సాధించిన దానికంటే కోల్పోయిందే ఎక్కువగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం తమ చర్యలతో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నది. రాజకీయ ఒత్తిడి వంటి సవాళ్లను ఎదుర్కొంటున్నది. కోర్టుల ఆగ్రహానికి గురైంది. సర్కార్కు మొత్తంగా హెచ్యూసీ వివాదం సమస్యాత్మకంగా మారిపోయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమైంది అంటే ఈ వివాదం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూడాల్సిన పరిణామం కనబడుతుంది. ఏంటి ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కొన్ని అంశాలను మనం చూడండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, మీరు ఇప్పటికైనా ఆలోచించాల్సిన విషయం ఒకటి కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామాలలో కొన్ని అంశాలను కూడా మనం ఆలోచించాలి. ఏంటి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన వివాదంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది, ఏం సాధించింది అంటే అప్రతిష్ట పాలు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మొత్తం ఏంది అంటే గాలివే కంపనంతా తన వైపు తిప్పుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మొత్తానికి జరిగిన పరిణామమని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా రేవంత్ ప్రభుత్వం హెచ్యూసీ వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చిందా? ప్రతిపక్ష నేతలు, విద్యార్థులు సామాజిక మాధ్యమాలలో జరుగుతున్న చర్చ ప్రకారం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే రేవంత్ ప్రభుత్వం హెచ్యూసీ వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చింది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏ వివాదం, గ్యారంటీల అమళ్లలో వైఫల్యం, రైతు ఆత్మహత్యలు, నీటి గోస, ఆర్థిక సంక్షోభం, గ్రూప్ 1 ఫలితాల వివాదం నుంచి దృష్టి మరల్చడానికి కాంగ్రెస్ సర్కార్ హెచ్సియు వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చిందంటూ పలువురు విమర్శించడం కనిపిస్తుంది.
రాత్రికి రాత్రి బుల్డోజర్లకు సంబంధించి హెచ్యూసీ భూములలో పంపడాన్ని చూస్తే ఇది కొంతవరకు నిజమేనని కూడా పలువురు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏదైనా ఉండొచ్చు. ఏం జరిగింది, ఏం కథ అంటూ కూడా చూసిన పరిస్థితులలో కూడా చూస్తున్నాం. సో మొత్తానికి ఏం జరిగింది అంటే ఇక్కడ పూర్తిగా కూడా జరుగుతున్న పరిణామాలలో ఏంటి అనే విషయాన్ని కూడా చూడండి. ప్రతిపక్ష నేతలు, విద్యార్థులు సామాజిక మాధ్యమాలలో జరుగుతున్న చర్చ ప్రకారం కూడా ఇక్కడ ఏంటి 6 గ్యారంటీల అమలు విషయంలో కానీ, రైతుల ఆత్మహత్యల విషయంలో కానీ, నీటి గోస విషయంలో కానీ, ఆర్థిక సంక్షోభం విషయంలో కానీ, దాంతోపాటు గ్రూప్ 1 వివాదానికి సంబంధించి జరుగుతున్న పరిణామాలకు సంబంధించి కూడా ఏం జరుగుతుంది అనేది కూడా పూర్తిగా కూడా ఏంది వీటన్నింటి నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అనేది ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. ఇక హెచ్యూసీ భూములపై బీఆర్ఎస్ స్పందన ఏంది, అసలు బీఆర్ఎస్ ఏమన్నది? హెచ్యూసీ భూముల విషయంలో రేవంత్ ప్రభుత్వం తీరును బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఈ భూముల విషయంలో పార్టీ నేతలు ktr, కవిత, హరీష్ రావు విద్యార్థులకు సంఘీభావంగా కూడా ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలలో ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు అండగా కూడా నిలిచిన ఆ పరిస్థితి మనం చూసాం. లైవ్ లో కూడా అదంతా కనబడింది. ప్రెస్ మీట్ కూడా పెట్టి విద్యార్థులు ఏకంగా తెలంగాణ భవన్కు వచ్చి వాస్తవాలను కూడా చెప్పే ప్రయత్నం చేసిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక ఇది ఇలా ఉంటే పూర్తి స్థాయిలో కూడా ఇదే హెచ్సియు వివాదంలో మరొక అంశాన్ని కూడా చూద్దాం. దయతో నాకు దారి చూపండి, హెచ్సియు భూములపై కమిటీ వేసిన రేవంత్ తాను ఏం చేయాలో చెప్పాలని సూచన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి.